Praise the lord. క్రీస్తునందు ప్రియులకు హోసన్నా మినిస్ట్రీస్ తరఫున హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. ఆశ్చర్యకరుడైన దేవుని కృపా కనికరం వల్ల ఇప్పటి వరకు మన గుడారాల పండగ గుంటూరు గోరంట్లలో ఆశీర్వాదకరంగా ప్రభు జరిగిస్తూ వచ్చారు. దేవుని చిత్తానుసారంగా దైవజనులు యేసన్న గారు ఎక్కడైతే మొట్టమొదటి గుడారాల పండుగను ప్రారంభించారో ఆ ప్రాంతంలో మరి ఇన్ని సంవత్సరాల తర్వాత దేవుడు మన సంస్థను ప్రేమించి మనకు ఒక చక్కని స్థలాన్ని, కొద్ది స్థలాన్ని దేవుడు ప్రసాదించారు. అందును బట్టి ప్రభు ప్రేరణను బట్టి ఈ స్థలంలో హోసన్నా దేవుని దయాక్షేత్రం అనే చోట మరి ఈ సంవత్సరం గుడారాల పండుగలకి ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. ఇంచుమించు ఈ పరిసర ప్రాంతంలో ఒక వంద ఎకరాలకు పైగా స్థలాన్ని లీజుకు తీసుకొని కొంత స్థలాన్ని దేవుడు మనకు సొంతంగా ఇచ్చారు. మరి ఈ స్థలం అంతట్లో చక్కని ఏర్పాట్లన్నీ కూడా ఏర్పాటు చేసి గుడారాల పండుగలు జరిగిస్తున్నాం. మార్చి నెల ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలో ఈ గుడారాల పండుగలు జరుగుతున్నాయి కనుక ఈ గుడారాల పండుగలకి మీ అందరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఇప్పటికే ప్రజలకు కావలసిన అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరుగుతున్నాయి. మీరందరూ కుటుంబ సమేతంగా పాలు పంపులు పొంది దైవాశీర్వాదాన్ని పొందాలని ప్రేమతో ఈ గుడారాల పండుగకి ఆహ్వానిస్తున్నాం.
క్రీస్తు యేసునందున్న దేవుని ప్రియులందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరఫున శుభములు తెలియపరుస్తున్నాను. దేవుని మహా కనికరము వాత్సల్యాన్ని బట్టి నలభై ఏడు సంవత్సరాలుగా ఈ హోసన్నా మినిస్ట్రీస్ తరఫున గుడారాల పండుగలు జరిపిస్తూ వచ్చాం. ఈ నలభై ఎనిమిదవ సంవత్సరం గుడారాల పండుగలు అనేది అన్ని కోణాల ప్రత్యేకమైనది అని చెప్పడంలో ఏ సందేహం లేదు. ఎందుకంటే గత కొద్ది సంవత్సరాలుగా రమారమి పాతిక సంవత్సరాలకు పైగా గుంటూరు గోరంట్లో జరిగేది వెరసి నలభై ఏడు సంవత్సరాలు ముగించి ఈ నలభై ఎనిమిదవ సంవత్సరం లేమల్లె గుంటూరు అమరావతి మెయిన్ రోడ్లో సరిగ్గా గుంటూరు నుంచి ఇరవై ఐదు నిమిషాల ప్రయాణం, లేదంటే హాఫ్ అన్ అవర్ ప్రయాణంలో లేమల్లె అనే ఒక చిన్న కుగ్రామం పద్నాలుగో మైల్ సెంటర్లో ఏడవ తేదీన ఏడవ సంవత్సరం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో యేసన్న గారు ఒంటరిగా వచ్చి ఈ కొండ కిందే సేవ ప్రారంభించారు. నలభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ప్రపంచమంతా తిరిగి తిరిగి మరలా అదే చోట దేవుడు ఒక దర్శనము ద్వారా తెలియపరిచి ప్రస్తుతం మీరు వెనక చూస్తున్నట్లుగా కొంచెం స్థలం ప్రభు ఈ హోసన్నా మినిస్ట్రీస్కి ఇచ్చారు. మిగతాదంతా లీజుకు తీసుకొని ఇప్పటికే సాధ్యమైనంత వరకు మా మినిస్ట్రీ తరఫున శక్తి వంచన లేకుండా మూడు వేల మంది సేవకులు మీ నలభై రోజులుగా ప్రయాసపడి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం దేవుని మహాకృపను బట్టి. అంతకు మించి మన ప్రభుత్వాలు కానీ ఆయా శాఖల వాళ్ళు కానీ గత దశాబ్దాల పాటు సహకారాన్ని అందించారు. ఈ సంవత్సరం మరింతగా సహకారాన్ని అందించారు. మొదటిగా ఆర్టీసీ వాళ్ళని ప్రభు పేరట అభినందించక తప్పదు. ఆర్టీసీ వాళ్ళు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చారు. గుంటూరు బస్టాండ్ నుంచి కానీ గుంటూరులో ఎక్కడి నుంచి అయినా సరే డైరెక్ట్ దయాక్షేత్రానికి కొన్ని బస్సులు ఏర్పాటు చేశారు. ఇంకా సంతోషకరమైన శుభవర్తమానం ఏంటంటే ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంటకి ఈ గుడారాల పండుగలు ముగిస్తే, అంటే మార్చి తొమ్మిదో తారీఖున ఈ గ్రౌండ్ దగ్గర నుంచే ఈ లేమల్లకి వంద కిలోమీటర్ల సరౌండింగ్స్లో ఎక్కడికైనా సరే ఎక్కడి నుంచే డైరెక్ట్ బస్సులు ఏర్పాటు చేసింది ఆర్టీసీ డిపార్ట్మెంట్. అది అది మాకు చాలా సంతోషం అనిపించింది. గత కొద్ది సంవత్సరాలుగా వందల కొద్ది బస్సులు వేస్తున్నారు, అది దేవునికి మహిమ. అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కానీ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ సంవత్సరం మేము చాలా ప్రికాషన్స్ తీసుకున్నాం. స్థానికంగా ఉన్న ఈ గ్రామాల్లో ఉన్న ఆశా వర్కర్సే కానీ, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళే కానీ, సూపర్వైజర్లు కలిసి, అలాగే మా చర్చికి మా సంస్థకు సంబంధించిన ఒక పదిహేను మంది డాక్టర్స్ పిల్లలు ఈ హెల్త్ కోసం ఒక కా టూ త్రీ కౌంటర్ కౌంటర్స్ ఏర్పాటు చేసాం. ఎవరికైనా ఏదైనా చిన్న ఇబ్బందికరమైన పరిస్థితి వాళ్ళకి సంబంధించిన హెల్త్కి సంబంధించి ఏర్పాటు చేసాం. అది చాలా ఖర్చు పెట్టింది సార్. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ అయితే ఎవ్రీ ఇంచ్ వాళ్ళు చక్కగా జల్లెడి పట్టినట్టుగా చాలా రోజు ఇందాక కూడా ఒక రెండు మూడు గంటలు వచ్చి చూసి వెళ్ళారు పోలీస్ డిపార్ట్మెంట్. అలాగే ఫైర్ స్టేషన్ వాళ్ళే కానీ, మెడికల్ డిపార్ట్మెంటే కానీ, అలాగే పంచాయతీ వాళ్ళే కానీ, అలాగే అమరావతి మండలం, మోరోవర్ ఇటు పల్నాడు జిల్లా, ఇటు గుంటూరు జిల్లా, మోరోవర్ మంగళగిరి నియోజకవర్గం, తాడికొండ నియోజకవర్గం, అమరావతి అలా పల్నాడు నియోజకవర్గం, ఈ నియోజకవర్గాల్లో ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ పూర్తి సహకారాన్ని మాకు అందించారు. ఇక రైల్వే అంటే చెప్పే పని లేదు. ప్రతిసారి ఒక రెండు మూడు బోగీలు కోచ్లు అటాచ్ చేసేవాళ్ళు. ఈసారి పది పదిహేను కోచ్లు ఎక్స్ట్రా అటాచ్ చేయడం, ఇటు భీమవరం నుంచి కానీ, అనకాపల్లి నుంచి కానీ, గూడూరు నుంచి కానీ, ఇక రాయలసీమ నుంచి అయితే ట్రైన్లు ట్రైన్లే వేస్తాము. వీళ్ళ వెంట ఆ సమాచారాన్ని కూడా తెలియపరుస్తాం. ఈ గ్రౌండ్లోనే మేము చక్కగా ఒక ఎనిమిది నుంచి ఒక పది బోర్లు వేసాం. మంచినీళ్ళు పడ్డాయి. ఏ సంవత్సరం లేనట్లుగా ఈ సంవత్సరం పుష్కలంగా మంచినీళ్ళు అందించాలని మేము అనుకున్నాం. మా ఆశను గుర్తెరిగిన దేవుడు మంచి సదుపాయాలు ఏర్పాటు చేశాడు. ఇక భోజన సదుపాయాలంటే ప్రతి సంవత్సరం యాజ్ యూజువలే అన్ని సంఘాల ఆశీర్వాదం తీసుకొచ్చి ఇక్కడ ఇస్తే ప్రజలకు సమిష్ సంతోషంగా తృప్తిగా పెట్టాలనే సేవకుల ఆ ఆశ దేవుడు నెరవేరుస్తున్నారు. ఇంకొంచెం కొంచెం పనులు ఉన్నాయి. ఈ సంవత్సరం ప్రాముఖ్యమైన ముఖ్యమైన ప్రకటన ఏమిటంటే, ఏదో అడవి ప్రాంతంలో వచ్చేసి ఏదో పెట్టేసి వెళ్ళిపోయాం అన్నట్లు కాకుండా దైవ సేవకులకి ఓ మంచి దర్శనం దేవుడిచ్చినందువలన ఓ సువిశాలమైన ఓ పెద్ద మందిరం, రమారమి పన్నెండు వేల మంది కూర్చునే ఒకే హాల్, పెద్ద మందిరం నిర్మాణం జరిగింది. వాస్తవంగా గుడారాల పండుగ వచ్చి ఆరో తారీఖు సాయంకాలం ఆరు గంటల నుంచి. ఈ ముఖ్య ప్రకటన ఎవరికంటే గుంటూరు జిల్లాలో వాళ్ళకి, ఎందుకంటే ఫ్లోటింగ్ ఎక్కువ వస్తే మేము తట్టుకోలేం కనుక ఐదో తారీఖు సాయంకాలం ఐదో తారీఖు సాయంకాలం ఆరు గంటలకి ఈ నూతన దయాక్షేత్రంలో నిర్మించబడిన సువిశాలమైన ప్రేయర్ హాల్ అది మార్చి ఐదో తారీఖున ఆరు గంటలకు ప్రారంభించబడుతుంది. ఎందుకు ఇట్లా మరి ప్రభువు ఆత్మ కలిగించే ఐక్యత అని చెప్పడంలో ఏ సందేహం లేదు. లేమల్లి నుంచి గుడారాల పండుగ మేము గుంటూరుకు మార్చినప్పుడు అది తొంభై మూడో సంవత్సరం. అప్పుడు కూడా శారదా కాలనీలో మార్చి ఐదో తారీఖుని చర్చి ఓపెనింగ్ చేసి గుడారాల పండుగ స్టార్ట్ చేసాం. మరలా పా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మరలా ఎక్కడికి వచ్చాక మరలా మందిరం ఓపెన్ చేసుకొని సభలు పెడుతున్నాం. చూడండి, దేవుని కార్యక్రమాలు ఆత్మ కలిగించు అనుభవాలంటే చెప్పడంలో సందేహమే లేదు. ఈ కార్యక్రమాలకి ఇప్పటికీ అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. దేశపు నలుమూల నుంచే కాకుండా ఇప్పటికే ఆయా ప్రపంచ దేశాల్లో ఉన్న హోసన్నా మినిస్ట్రీస్ ఆత్మీయులు, వెల్ విషర్స్ వీళ్ళందరూ ఇప్పటికే వచ్చేసారు. వందల కొద్దీ అని చెప్పడంలో తక్కువ అనిపిస్తుంది నాకు. గల్ఫ్ కంట్రీస్ నుంచి వేల మంది మన ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలు ఈ గుడారాల పండుగల కోసమే వేల మందిగా ఇటు అమరావతి, ఇటు గుంటూరు, విజయవాడ, సత్తెనపల్లి ప్రాంతాల్లో హోటల్స్ అన్ని బుక్ చేసుకుని వచ్చేస్తున్నారు. వాటన్నిటికీ ఏర్పాట్లు చేశాం. వీటన్నిటికి మించి మా పత్రిక విలేకరులు, జర్నలిస్టు సహోదరులు దశాబ్దాల పాటు వాళ్ళ వంతు వాళ్ళ బాధ్యతగా మేము చెప్పకపోయినా ఇది మంది అనుకొని రావడం, అలాగే ప్రింట్ మీడియా కూడా మీరందరూ సహకరించడం, మనందరి సమిష్టి వలన బహు ఆశీర్వాదకరంగా దైవ కార్యాలు జరుగుతున్నాయి. అవి మీరు కూడా చూస్తున్నారు. తద్వారా దేవుడు కూడా మిమ్మల్ని, ప్రభు దేవుని పనిలో మీరు కూడా పాలు పొందుతున్నారు కనుక నిశ్చయంగా ప్రభు మిమ్మల్ని కూడా ఆశీర్వదించును గాక. Yes, God bless you. ఈ కార్యక్రమాలన్నిటి కొరకు మీకు అందరికీ ఏర్పాటు చేస్తున్నాం. ఇక్కడ త్వరపడి సిద్ధపడి కుటుంబాలు కుటుంబాలుగా తరలి రండి. మనం అందరం కలిసి సజీవుడైన ప్రభు నామాన్ని గొప్ప చేసి కనపడదాం. మార్చి ఆరో తారీఖు సాయంకాలం ఆరు గంటలకు ప్రారంభించబడి మార్చి తొమ్మిదో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటకంతా గుడారాల పండుగలు ముగించబడతాయి. అన్ని ఏర్పాట్లు చేసి పెట్టాం. రండి, మనమందరం కలిసి ప్రభు నామాన్ని స్తుతించి ఆరాధించుకుందాం. God bless you, God bless you. గుడారాల పండగ ప్రత్యేకత అంటే పరిశుద్ధ గ్రంథంలో దేవుని పేరు పెట్టబడిన దేవుని ప్రజలు నలభై సంవత్సరాలు అరణ్య యాత్రలో ఉన్నప్పుడు గుడారాల్లో ఉండేవారు. ఎప్పుడైతే వాళ్ళు పాలు తేనెలు ప్రవహించే దేశం ప్రస్తుతం ఇశ్రాయేలు దేశానికి వాళ్ళు చేర్చబడ్డారు. అయితే దేవుడు తన ప్రజలతో చెప్పింది ఏంటంటే, ఒకప్పుడు మీరు గుడారాల్లో ఉన్నారు గనక వాటిని మర్చిపోకుండా ఉండాలి. అంటే అంటుంటారు చూడండి, వాడి స్థితి మర్చిపోయాడురా, వీడి గతాన్ని మర్చిపోయాడురా అంటే గతాన్ని ఎవ్వరు మర్చిపోకూడదు. గతాన్ని మర్చిపోతే భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. అంటే బైబిల్లో కూడా ఉంటుంది, అబ్రహాము శారమ్మల గురించి ఆలోచించండి, ఏ బండలో నుంచి చెక్కబడ్డారో, ఏ బండలో తొలచబడ్డారో తెలుసుకోండి. అలాగని దేవుడు ఇప్పటికీ ఇస్రాయేల్ దేశంలో అక్టోబర్ నెలలో యాంకిపూర్ అనే పండుగలు జరుగుతాయి. ప్రపంచ దేశాల్లో ఉన్న జూయిష్ పీపుల్ అందరూ వచ్చి, ఏది కోట్లకు పడగలు ఎత్తిన వాళ్ళు, మనకు ఈ దోమతెరలు అమ్ముతున్నారు చూడండి, ఆ టైప్ ఆఫ్ గుడారాలు కొనుక్కొని వారం రోజుల పాటు వాడు ఎంత మల్టీ మిలియనర్ అయినా దేవుడు చెప్పారు శాసనం, దేవుని మాటే శాసనం. అట్లా ఇప్పటికీ అట్లా ఇజ్రాయెల్ దేశంలో రోడ్డు ప్రక్కన తోటలో ఉండి వెళ్ళిపోతుంటారు. మేమేంటంటే జస్ట్ ప్రజలకి క్యాచీగా ఉంటుంది గుడారాల పండుగ అనేది, జస్ట్ క్యాచీగా ఉంటుందన్న ఉద్దేశంతో అప్పట్లో మేము యాభై ఆరు యాభై ఆరు గుడారాలు వేసేవాళ్ళం. సో అది కలిసి వచ్చింది గుడారాల పండుగ. గుడారాల పండుగ ఏదో మత ఆచారం ప్రకారం కాదు, కానీ జస్ట్ ఏ టైటిల్ అండ్ ప్రజలకి క్యాచీగా ఉంటుంది ఆ మాట అన్న ఉద్దేశం. జస్ట్ గుడారాలు అంటే గుంటూరు గుర్తొచ్చేయాలి, గు గు సరదాగా ఏసన్న గారు అట్లా ఆలోచించి పెట్టారు. ఇవి నాలుగు రోజులే జరుగుతాయి. ఈ నాలుగు రోజుల్లో మాకు పెద్ద ఆయన మాకు నేర్పించింది ఏంటంటే, సంవత్సరం అంతా మనం సభలకు వెళ్ళి వాళ్ళు వంట చేసి పెడితే మనం తినేసి వచ్చేవాళ్ళం కదా. సంవత్సరానికి ఒకసారి తండ్రి ఇంటికి వస్తారు, మనమే సేవకులమైన మనమే వాళ్ళకి వంట చేసి పెడదాం. సో మా పెద్ద ఆయన వేసిన పునాది ఈరోజు కూడా గుడారాల పండుగల్లో హోసన్నా మినిస్ట్రీస్లో ఉన్న సేవకులు సేవకురాండ్లే వంట చేస్తారు. అంటే అద్భుతం అనమాట. రమారమి మూడు వేల మంది సేవకులు, ఒక ఐదు వేల మంది వాలంటీర్స్ కలిసి వంట చేస్తారు. అందరి ఒక సమిష్టి ఒక ఫ్యామిలీ అన్నట్లుగా క్రైస్తవ సమాజానికి గుడ్ సిగ్నల్.
యూనిటీని కొట్టొచ్చినట్టుగా తెలియపరుద్దాం అన్న ఉద్దేశంతో ఇట్లా పెద్ద ఆయన మాకు నేర్పించారు. మేము అదే కొనసాగిస్తున్నాం. ప్రభు రాకడ వరకు ఇట్లాంటి పద్ధతే తీసుకెళ్దాం, ప్రజల్ని ఒక ఆత్మీయ అనుభవాల్లో నడిపించాలన్న ఒక సదుద్దేశంతో ముందుకు వెళతాం. అంతకుమించి యా నూటికి నూరు పాళ్ళు నా దేవుని కరుణ వాత్సల్యం ఈ మినిస్ట్రీ మీద ఉంది. మోరోవర్ ఈ ప్రాంతపు ప్రజలందరికీ ఏసన్న అనే ఒక వ్యక్తి ఎవరో they knew very well. Rayapati Sambasivarao గారి, రాయపాటి శ్రీనివాసరావు గారు కానీ వాళ్ళకి బాగా తెలుసు. ఎందుకంటే ఈ వెనకే వాళ్ళ ఉంగుటూరు. డెబ్బై ఏడో సంవత్సరంలో ఒక కుర్రాడు చూడ్డానికి హిందీ యాక్టర్ లాగా ఎర్రగా బుర్రగా ఉన్నాడు. ఏదో తెల్లబట్టలు వేసుకుని ఒంటరిగా చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. వారాల తరబడి ఒంటరిగా కూర్చొని ఉన్నాడు, తిండి తిప్పట్లు లేకుండా. ఏంటో మరి అని అనుకున్నారు ఈ వీధుల్లో. అట్లాంటి ఒక వ్యక్తిని ఈ ప్రాంతపు ప్రజల కండ్ల ముందే దేవుడు అలా ఆశీర్వదించి ఇటు గుంటూరు వెళ్ళిన ప్రతిసారి గోరంట్లో చూసినప్పుడల్లా, అరే ఓ పాతికేళ్ల క్రితం ముప్పై ఏళ్ల క్రితం ఒక కుర్రోడ్రా, ఈవేళ ఇంత డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు అంటూ ఉంటారు, ఆయన ఒక ఋషి, ఆయన ఒక ఋషి అంటుంటారు. అంటే ఒక వ్యక్తి దేవునితో ఉన్న అనుబంధాన్ని బట్టి పవిత్రతని ప్రతిష్టతని కాపాడుకుంటే దేవుడు ఎంతగా హెచ్చిస్తారు అనేది కొట్టొచ్చినట్టుగా చూపెట్టారు. మేము కూడా ప్రార్థన చేస్తున్నాం. ఈ స్థలాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు పెద్ద మనసుతోనే ఇవన్నీ మనకు లీజుకి ఇచ్చారు, జస్ట్ నామినల్ లీజ్. ప్రార్థన చేస్తున్నాం వాళ్ళకి ప్రభు ప్రత్యక్షత కలుగు చేసి, మేమేమి బలవంతం కాదు కానీ వాళ్ళే అయ్యా సరే తీసుకోండి దేవుని కొరకు. ఈ రోజుల్లో అండి, ఒకప్పుడైతే భక్తి విషయంలో పెద్దగా ఆలోచించేవాళ్ళు కాదు, కానీ మేము దశాబ్దాల పాటు, ఇప్పుడు నేను ముప్పై ఐదు సంవత్సరాలైంది దేవుని ఇంట్లోకి వచ్చి. ఒకప్పుడు భక్తి వైరాగ్యం అనేది ప్రజల్లో లేదు, కానీ ఈ రోజుల్లో చూస్తూ ఉన్న పరిణామాలను బట్టి ఆధ్యాత్మిక చింతన ఎక్కువైంది. అది ఎవరైనా సరే మేము అదే చెప్తున్నాం, అందరం బాగుండాలి, అందులో మనం కూడా. మన దేశాన్ని చూసి ప్రపంచ దేశాలు కన్ను కుట్టుకోవడానికి కారణం ఏంటో తెలుసా? ఎట్లా ఉండగలుగుతున్నారు నూట నలభై కోట్ల మంది ఐక్యతగా? ఎన్ని జాతులు, భాషలు, మతాలు, వర్ణాలు, వర్గాలు ఇన్నున్నా సరే అందరం బాగున్నామంటే అందరం బాగున్నామంటే ఐక్యతే. ఎవరైనా భక్తి సరే ఫైనల్లీ వాళ్ళు తెలుసుకుంటారు, వాళ్ళ మనోనేత్రాలు వెలిగించ, ఇదొక్క ఇంటెన్షన్ తప్ప మరొకటి లేదు. మేము ప్రార్థన చేస్తున్నాం, వీళ్ళందరితో కూడా ప్రభువు మాట్లాడితే సరే దేవుని కొరకు తీసుకోండి తులమ ఫలము అంటే నిశ్చింతగా నిదానంగా తీసుకొని ఇక్కడే ఒక పెద్ద, అంటే అందరూ అంటూ ఉంటారు ఒక పుణ్యక్షేత్రం అంటారు చూడండి. ఇప్పటికే చాలామంది దైవ సేవకులకి సమీప భవిష్యత్తులో ఈ ప్రాంతాన్ని గురించిన దేవుని ప్రణాళిక ఏమిటో కొంతమంది దర్శనాలు చూడడం, ప్రార్థన చేయడం జరిగింది. మేము కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాం. అలా దేవుడు కార్యం చేస్తారు, విశ్వాసాన్ని వమ్ము చేయకుండా విశ్వసిస్తున్నాం.